కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ కుటుంబంలో పెద్దవారిని ఎలక్ట్రానిక్ వస్తువుల నుంచి దూరంగా ఉంచండి. ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అప్రమత్తంగా ఉండండి. ఆరోగ్యం మీద పూర్తి శ్రద్ధ పెట్టండి. ఈరోజు మీరు మరి కొంతమంది మరి గ్రహ నక్షత్రాలను బట్టి వారు మీకు కలవడం కారణంగా మీకు ప్రయోజనం అయితే చేకూరే అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నది. విదేశాలకు సంబంధించినటువంటి పనులైతే మరి జరుగుతాయి. ఈ రోజు రాశివారు భావోద్వేగాలను నిర్ణయించడం అనుకుంటేనే మంచిది. పనిచేసే విధానాన్ని మార్చడం కారణంగా ప్రయోజనకరంగా ఉంటుంది. ఆకస్మికంగా డబ్బు ప్రయోజనం కూడా మరి పొందగలుగుతారు. స్నేహితుల నుండి సహాయం పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎవరితోనైనా సరే తేడాలు రాకుండా చూసుకోవాలి. కుటుంబానికి సమయం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ప్రతిదీ జాగ్రత్తగా చేయాలి. ఈ రోజు పనులలో మీరు చేసినటువంటి నిర్లక్ష్యం కారణంగా మీకు పెద్ద నష్టం వస్తుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో నిర్లక్ష్యం అనేది రాకుండా చూసుకోవాలి. ఆరోగ్య విషయంలోనైనా సరే, పని దగ్గర అయినా సరే మీరు నిర్లక్ష్యాన్ని మరి ఈ రోజు తొలగించుకోవాలి. లేకపోతే మాత్రం మీకు ఈ రోజు పరిస్థితి అనేది మరి మీ చేజారిపోయే అవకాశం ఉన్నది. సంపద ఎక్కువగా పొందే మార్గాలు అనేవి ఈ రోజు తెరుచుకోవడం జరుగుతుంది. విద్యారంగంలో విజయం సాధించడం సాధ్యమవుతుంది. సులువైన పద్ధతులను అవలంబించడం జరుగుతుంది. ఈ రోజు ప్రయాణం నుండి లాభం పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యమైన వ్యక్తులను కలుసుకొని సంభాషిస్తారు. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహిస్తారు. ఈ రోజు సుదూర ప్రయాణానికి వెళ్లే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆగిపోయిన పనులు కూడా జరుగుతాయి. ఈ రోజు రాశివాళ్ళు కొన్ని మంచి ఆఫర్ల ద్వారా చాలా ప్రయోజనం పొందుతారు. ఇంట్లో కొత్త వస్తువులు, దుస్తువులు కొనుగోలు చేయడం జరుగుతుంది. ఈ రోజు రాశివారు మాత్రము మరి ఇంటికి అతిథుల రాక సాధ్యమవుతుంది. ఈ రోజు మీకు సంతోషాన్ని అయితే కలిగిస్తుంది. తెలియని వ్యక్తులను ఈ రోజు దూరంగా ఉంచాలి స్త్రీలు. లేకపోతే మాత్రం అనవసరంగా సమస్యలు ఎదుర్కోవాల్సి రావచ్చు. ఈ రోజు రాశివారు మాత్రము మరి కోపాన్ని నియంత్రించుకోవాలి. ఈ రోజు ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకోవడం జరుగుతుంది. ప్రియమైనటువంటి వారితో సమయాన్ని పంచుకుంటారు. ఈ రోజు ప్రేమికులకు శుభదినముగా ఉంటుంది. ఆకర్షణను అనుభవిస్తారు. తేలికగా అన్ని పనులు చేయగలుగుతారు. ఈ రాశి వాళ్ళకి గ్రాండ్ గా మరి అన్ని ప్రయత్నాలు చేయడం సాధ్యమవుతుంది. విందు వినోదాలకు కూడా హాజరవుతారు. పెద్ద విజయాలు చేయడం కూడా మరి సాధ్యమవుతుంది. ఈ రోజు అవగాహనతోటి ముందుకు సాగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. బాధ్యతలు అయితే పెరుగుతాయి. సామరస్యంతో పనులు చేస్తారు. కుటుంబ సభ్యులతో సలహాలతో ముందుకు నడిచే అవకాశాలు ఉన్నాయి. పనితీరులో కార్యాచరణ, కెరీర్ వ్యాపారంలో సాధన పెరిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నది. సక్సెస్ శాతం ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నది. ఆరోగ్యం బాగుపడుతుంది. ఈ రోజు రాశివారు ఎవరైతే వ్యతిరేకంగా మీకు ఉంటారో అటువంటి వారిని మాత్రం ఈ రోజు దూరంగా ఉంచాలి. లేకపోతే మీకు నష్టం వాటిల్లుతుంది. ప్రసంగంలో ఈ రోజు తీపిని తేవడానికి ప్రయత్నాలు చేయాలి. మృదువుగా మాట్లాడాలి.
ప్రసంగంపై సంయమనం పాటించాలి మరియు దుర్వినియోగ పదాలను కూడా నియంత్రించాలి. అప్పుడు మాత్రమే మీకు లాభం చేకూరుతుంది మరియు విద్యార్థిని విద్యార్థులు విజయం వైపుగా కదలగలుగుతారు. మీ పనిశైలి యొక్క వైవిధ్యం పనికి అనుబంధాన్ని నిర్వహిస్తుంది. ఈ రోజు రాశివారు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడానికి చాలా సహాయకారిగా అయితే రుజువు అవుతుంది. ప్రతికూల ఆలోచన దూరంగా ఉంచాలి. కేవలం సానుకూలంగా మాత్రమే ఆలోచించాలి. ఈ రోజు వ్యాపారంలో కూడా ఉన్నటువంటి ఏదైనా నష్టం ఉన్నా తొలగించుకోవడానికి స్నేహితుల సహకారం అందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారు మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. భయాన్ని తొలగించుకోవాలి. అన్ని విధాలుగా లబ్ధిని పొందే మార్గాలు వెతుకుతూ ఉంటారు. పరి ప్రాంతంలో ఉన్నటువంటి అసంతృప్తికరమైనటువంటి విషయాల గురించి ప్రయత్నించి వాటిని మరి తొలగించుకునే ప్రయత్నాల్లో కూడా ఈ రోజు రాశి వారు సఫలీకృతం అవుతారు. ఎవరైతే ఉద్యోగ ప్రదేశంలో మరి ఎవరికైతే శత్రులు ఉన్నారో అటువంటి వారి నుండి, శత్రుల నుంచి మరి వీరికి ఆటంకాలు ఏవైనా సరే సమస్యలు రాకుండా ఉండాలంటే మాత్రము ఈ రోజు రాశివారు మాత్రం మెడలో హనుమాన్ రక్షా యంత్రాన్ని ధరించుట మరియు హనుమాన్ చాలీసా 11 సార్లు జపించుట అనేది చాలా శ్రేయస్కరము. శత్రువుల నుంచి ఎటువంటి ఆపదలు అనేవి రాకుండా దరిచేరకుండా ఉంటాయి. మంచి సమయం అనేది మరి మిత్రులతో గడిపే అవకాశాలు కూడా లభిస్తాయి. మరియు ఈ రోజు తల్లిదండ్రుల అనారోగ్యం కొరకు డబ్బును ఖర్చు పెట్టాల్సి కూడా రావచ్చు. మరి అనారోగ్య సమస్యలు అనేవి ఇంట్లో కుటుంబ సభ్యులకు ఎవరికైనా సరే ఉన్నట్లయితే కనుక అటువంటి సమస్యల నుండి బయట రావాలనుకుంటే మాత్రం ఈరోజు 5గురు పేద బ్రాహ్మణులకు అన్నదానము చేయండి. ఇలా చేయట కారణంగా మీకున్న దోష నివారణ జరిగి అనారోగ్య సమస్యలన్నీ కూడా బయటకు వెళ్లడం అనేది సాధ్యమవుతుంది. ఈ రోజు రాశివారికి చూసినట్లయితే గనక మరి ఉన్నటువంటి సమస్యలు తగు విధాలుగా పరిష్కరించుకునేటటువంటి సామర్థ్యాన్ని అయితే ఖచ్చితంగా కలిగి ఉంటారు. ఏదైనా సరే పెట్టుబడి పెట్టే విషయంలో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు వలన ఎక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టడం అనేది ఈ రోజు శ్రేయస్కరం కాదు. కాబట్టి 1కి 2 సార్లు ఆలోచించుకోవటం చాలా ఉత్తమము. ఈ రోజు రాశిలో మాత్రము చూసినట్లయితే కనుక లక్కీ సంఖ్య చూసినట్లయితే కనుక 16 మరియు లక్కీ కలర్ అయితే మరి దంతము. లేదా పరిహారములో ఈ యొక్క మీరు చేసినటువంటి 5గురు బ్రాహ్మణులకు మీరు గనక అన్నదానము చేయలేకపోతే, మీకు అందుబాటులో 5గురు పేద బ్రాహ్మణులు లేకపోయినట్లయితే గనక మీరు 11 మంది పేదలకు అన్నదానము చేయండి. ఇలా చేసినా కూడా మీకు చాలా మంచి జరుగుతుంది, శుభాలు కలుగుతాయి. మరియు లక్కీ కలర్ అయితే తెలుపు మరియు దంతము. ఇక ఈరోజు రాశివారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకొనుట శుభప్రదము.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.